ముందుగా Chivatam సంగీత సాహిత్య కళావేదిక కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా పేరు పంతులు లలిత, మాది విశాఖపట్నం. ఈ దీపావళి సందర్భంగా నేను రాసిన కవితను మీ అందరి కోసం చదివి వినిపించబోతున్నాను. మరి మీరు అందరూ విని ఆనందిస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మరి కవితలోకి వెళ్ళిపోదామా? నా కవితా శీర్షిక మదిలో అంధకారం అంతరిస్తే వెలుగులేని వ్యక్తిత్వం ప్రత్యక్షం అవ్వదా? కాలం నారాయణ స్వరూపం. కాలానికి అనుగుణంగా మనిషి ప్రవర్తిస్తే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతాడు. కాలానికి నిర్దేశాలు మన పండుగలు. ఉత్తర భారతంలో 5 రోజులు జరుపుకుంటే దక్షిణాదిన 3 రోజులు జరుపుకునే శోభావళి. కార్తీక మాసానికి స్వాగతం పలికే ఆనందాల రవళి. మానవులే కాదు, ముల్లోకాలు పవిత్రంగా ఆదరించే పెద్ద పండుగ. చీకట్లను చీల్చి చెండాడి వెలుగులను ప్రసాదించే రంగేలి. నాది నాది అనే స్వంత స్వార్థాన్ని తొలగించి నలుగురికి సాయం చేసే జ్ఞానజ్యోతిని వెలిగించి అహం అనే అంధకారాన్ని తొలగించి నిరాడంబరత అనే నిప్పు కణికను రగిలించి ఈర్ష్యాద్వేషాలను రూపుమాపి నలుగురికి సాయం చేసి జ్ఞానజ్యోతిని వెలిగించి ముంగిట్లో ఎగిరే తారాజువ్వల పతంగం, మది పొరలలో విరిసే ఆనందాల సంబరం, పాపాలను హరించే కాంతుల హారం, జగతిని జాగృతం చేసే దీపాల తోరణం, సిరి సంపదలు అందించే లక్ష్మీమాతకు స్వాగతం, చెడు మీద మంచికి విజయం, భూచక్రంలా గిరగిరా తిరుగుతూ కష్టపడాలని, రాకెట్లా లక్ష్యం వైపున సర్రున దూసుకుపోవాలని, చిచ్చుబుడ్డిలా సప్తవర్ణాలు విరియాలని, మతాపు ముద్దల వెన్నెల ప్రసరించాలని, అందరితో కలిసిమెలిసి ఆనందంగా గడపాలని, ప్రకృతితో మమేకమై జీవించాలని చెప్పేదే మన దీపావళి. ఇక ఈ రోజుల్లో దీపావళిని మన మానవ జీవితాలతో కనుక మమేకం చేస్తే ఈ కవిత రాశాను, అది కూడా కొంచెం చూద్దాం. తనకు చావే లేదనే వరమదంతో కన్ను మిన్ను కానక మితిమీరిన గర్వంతో మంచి చెడుల విచక్షణ మరచి లోకకంటకుడుగా మారిన నాడు, ధర్మానికి సత్యానికి సమాజానికి హాని కలిగిన నాడు, తనను శరణు కోరిన వారిని రక్షించడానికి ఓ తల్లి తన సొంత బిడ్డనే సంహరించి దుష్ట శిక్షణ గావించి శిష్టులను రక్షించినట్టు ప్రతి స్త్రీ తనలోని శక్తిని మేల్కొలిపి సత్యభామల సమాజంలో ఉన్న ఎందరో నరకాసురులను వారిలోని దోషాలను వధించి ప్రజలను కాపాడి అన్యాయాన్ని ఎదిరించగలిగితే అప్పుడే అందరికీ నిజమైన దీపావళి సంబరం. అదండి సంగతి. మరి మీ అందరికీ నా కవితలు నచ్చాయి అనుకుంటాను. ఇంకొకసారి ఇంకో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటుంది మీ పంతులు లలిత. మరొక్కసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ పటాకుల్ని కాల్చండి, క్షేమంగా పటాకుల్ని మాత్రమే కాలుస్తూ చక్కగా దీపావళి జరుపుకోండి. పిల్లల వెంట ఉండి వారితో దీపావళి జరిపించండి. ఉంటాను మరి, నమస్కారం.
అందరికీ నమస్కారం. Chivatam సంగీత సాహిత్య కళావేదిక వారు నిర్వహించిన ఈ వారం అంశం దీపాల పండుగ. నా శీర్షిక దివ్యమైన దీపావళి. తుపాకుల మోతలతో పిల్లల సందళ్ళు, ధనత్రయోదశితో బంగారు షాపుల కలకలలు, చతుర్దశి నాడు తొలిజాములో మగవారికి ఇచ్చే హారతులు, ఆడవారికి వచ్చిన కట్నాలతో ఆనందంగా మహిళలు, పెద్ద పెద్ద రంగవల్లులతో వీధులన్నీ రంగుల రహదారిగా మారిపోయిన దృశ్యాలు, గడప గడపకి మామిడి తోరణాలు, విద్యుత్ కాంతులతో మిరుమిట్లు గొలుపుతూ ప్రతి ఇల్లు దీపాల వరుసలతో దివ్య కాంతులను విరజిమ్ముతూ సంధ్యా సమయంలో లక్ష్మీదేవి పూజలతో దీపావళి సంబరాలు, అంబరాన్ని తాకే తారాజువ్వల వెలుగులు, టపటపామంటూ పేల్చే సీమ టపాకాయలు, గిరగిరా తిరిగే భూచక్రాలు, విష్ణు చక్రాలు, సీమనే శిశింద్రీలు, చీకట్లను చీల్చిన చించుబుడ్లు. కాస్త జాగ్రత్తతో చిన్న పెద్ద అందరూ సంతోషంగా జరుపుకునే దివ్యమైన దీపావళి, కాంతులీనే దీపావళి. అందరికీ దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. న్యాయపతి శ్రీల.
నా పేరు భోగిల ఉమామహేశ్వరరావు. Chivatam సంగీత సాహిత్య కళావేదిక నిర్వాహకులకు దీపావళి శుభాకాంక్షలు. నా శీర్షిక దీపం జ్యోతి పరబ్రహ్మం. దీప జ్యోతి పరంజ్యోతి. దీపమై వెలుగు స్వరూపమే పరబ్రహ్మ స్వరూపమే. చీకటినే అజ్ఞానాన్ని ప్రారదొలుతుంది దీపం రూపం ఓంకారం. దీపం కాంతి దివ్యతేజం, ప్రమిద తెలుపును శాంతిని నెలకొల్పును, తైలం తెలుపును సేవలు చేయాలని, తెల్లని ఒత్తి తెలుపును తెలివిగా ఉండాలని, జ్యోతి తెలుపును పరంజ్యోతి క్రాంతిని, చీకటిపై వెలుగులు దీపకాంతి జిలుగులు. చిచ్చు బుడ్డిలా చిర్రు బుర్రులాడకు, తారా జువ్వలా ఎగిరి అహం పెంచుకోకు, సీమ పటాసులా చిటపటలాడకు, భూచక్రంలా అంతటినీ వెలుగు పంచి అందరితో కలిసి మెలిసి జీవించు. వెన్న ముద్దల వెలుగుల నీలో మంచితనం వెలగాలి, కాకర పువ్వు ఒత్తిలో నీ జీవితం వెలుగు పూలు పూయాలి. నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.